మినుము ముంచేసింది, పడిపోయిన దిగుబడులు అంటూ ఈనాడులో సోమవారం నంద్యాల ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. ఎన్నో ఆశలతో రైతులు మినుము సాగు చేశారు. మంచి దిగుబడి వస్తాయని ఆశించిన క్రమంలో వర్షాలు నిలువున ముంచేశాయి. మరోవైపు తెగుళ్లు దాడి చేయడంతో కోలుకోలేని విధంగా నష్టపోయారు. చివరకు పెట్టుబడులు రాక అల్లాడుతూనున్నారు. News today, Allagadda, Rudravaram. Nandyal జిల్లాలో సాగయ్యే ప్రధాన పంటల్లో మినుము ఒకటి. అటు ఖరీఫ్ ప్రారంభంలోనూ ఇటు రబీలోనూ రైతులు పెద్ద ఎత్తున సాగు చేస్తుంటారు. గతేడాది ఖరీఫ్లో 70,000 ఎకరాలు, రబీలో 55,732 ఎకరాల్లో మినుము సాగైంది. ఖరీఫ్ సాగు చేసే సమయంలో భారీ వర్షాలు పడటంతో వేలాది ఎకరాల్లో పంట దెబ్బతింది. రబీలోనైనా ఆదాయం వస్తుందని ఆశించిన రైతులకు నిరాశ ఎదురైంది. పూత వచ్చే సమయంలో వర్షాలు పడటం, దానికి తోడు తెగుళ్లు సోకటంతో దిగుబడులపై ప్రభావం చూపింది. వాస్తవానికి ఎకరాకి 10 నుంచి 12 క్వింటాళ్ల వరకు దిగుబడి రావాల్సి ఉండగా 3 క్వింటాళ్లు కూడా వచ్చే పరిస్థితి కనిపించటం లేదు. ఆళ్లగడ్డ మండలం ఆర్ కృష్ణాపురం, మర్రిపల్లె తదితర ప్రాంతాల్లో రబీ ప్రారంభానికి ముందే మినుము సాగు చేశారు. అధిక వర్షాలతో తెగుళ్లు సోకి వందలాది మంది రైతులు నష్టపోయారు. చేతిలో అప్పులే అంటున్నారు. ఈ చిత్రంలో రైతు పేరు శ్రీనివాసరెడ్డి. రెడ్డిపల్లెకు చెందిన ఈయన 5 ఎకరాల్లో మినుము సాగు చేశారు. ఎకరాకు 30,000 ఖర్చు అయింది. తెగుళ్ల కారణంగా దిగుబడి 2-3 క్వింటాళ్లు వచ్చేలా ఉందని, అప్పులే మిగులుతాయని వాపోయారు ఆయన. నకిలీ విత్తనాలతో ముప్పు. గతేడాది క్వింటా మినుము 10,500 కన్నా ఎక్కువ ధర పలికింది. ప్రస్తుతం 7,500 వరకు ధర ఉంది. అటు దిగుబడులు రాక ఇటు ధర లేక అన్నదాతల పరిస్థితి దయనీయంగా మారింది. మరోవైపు నకిలీ విత్తనాలు సైతం అన్నదాత నిలువునా ముంచాయని చెప్పి అంటా ఉన్నారు విలేకరి.